హే హలో దోస్తులు, నేను మొన్న చాయ్ పెట్టిన వీడియో చూసి చాలా మంది నీళ్ళు ఎక్కువ పోసేస్తున్నావు అక్క అని కమెంట్ చేస్తున్నారు.
నాకు
నాకు మరీ చిక్కగా తాగడం నచ్చదనమాట. అందుకే ఇంకా మీరు చెప్పినారని కొంచెం పాలు ఇంకా కొంచెమే నీళ్ళు పోసి పెట్టుకున్న చాయ్. అల్లం కొంచెం ఎక్కువనే వేసిన, కొంచెం కోల్డ్ అయింది. నా వాయిస్ వింటేనే మీకు అర్థమవుతుండొచ్చు. 2 స్పూన్స్ షుగర్ అయితే వేసిన, 1 స్పూన్ సగము చాయ్ పత్తి వేసిన.
చు
అందరూ ఫస్ట్ డికాషన్ చేసి తర్వాత పాలు పోసి చాయ్ పెట్టుకుంటారు. నేనేమో డైరెక్ట్ పాలతోనే పెట్టేస్తా చాయ్. చాయ్ మరిగేలోపు నా దగ్గర ఉన్న యాంటిక్ పీస్ చాయ్ జాలీలు చూపిస్తా.
చాయ్
చాయ్ పోసుకున్న తర్వాత మర్చిపోయి పొయ్యి మీద పెడితే అట్లా కాలిపోయినాయి అనమాట. నా దగ్గర స్టీల్ జాలి కూడా ఉంది, ఇవి ఇట్లా కాలిపోతున్నాయి అని ఇది తీసుకున్నా.
ట
ఇప్పుడు ప్లాస్టిక్ వాడొద్దు అంటున్నారు కానీ ఇంతకు ముందుకు ఇవే వాడినాం కదా.
కున్నా ఇది
నా టీ కప్ అనమాట, తెచ్చిన కొత్తలో తెగ తాగేదాన్ని దీంట్లో. ఇది డిమార్ట్లో తీసుకున్నా.
చ
చాయ్ అయితే మంచిగా మసిలిపోయింది. ఇప్పుడు పోసుకొని తాగేద్దాం. టీ కప్ లా కొంచెం ఎక్కువనే పోసుకున్నా.
అ
అల్లం బాగా వేసిన కదా, అందుకే కొంచెం ఎక్కువ పోసుకున్నా.
పొ
పొద్దున చాయ్ తాగుతా, టిఫిన్ చేయంగానే చాయ్ తాగుతా, అన్నం తినంగానే చాయ్ తాగుతా, అందరు తాగినాక మిగిలిపోయినా నేను చాయ్ తాగుతా.
అ చ
చాయ్ అయిపోయేదాకా తాగుతూనే ఉంటా అనమాట. అంత పిచ్చి నాకు చాయ్ అంటే.
అంటే.
ఎంతమంది నాలాగా చాయ్ పిచ్చలు ఉన్నారో కమెంట్.